కథాలోకంను ఆశీర్వదిస్తున్న ప్రేక్షక మహాశయులకు విజ్ఞప్తి. మీకు అద్భుతమైన తెలుగు నీతి కథల్ని మీకు అందిస్తున్నాము. దయచేసి మా ఛానల్నింకా సబ్స్క్రైబ్ చేసుకోని ప్రేక్షక మహాశయులు బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయవలసిందిగా కోరుతున్నాము. మీ సపోర్ట్ మాకు మరిన్ని కథలు మీకు అందించడానికి సహాయపడుతుంది. రండి, కథాలోకంలో విహరిద్దాం, తెలుగు కథల్ని విందాం, పది మందికి తెలుపుదాం. పూర్వం నల్లమల అడవి ప్రాంతాల్లో భయంకరమైన కొండ ప్రదేశం ఉండేది. అక్కడ జనసంచారం చాలా తక్కువగా ఉండేది. ప్రజలు ఈ ప్రదేశాలకు ఒంటరిగా ప్రయాణించాలంటే భయపడిపోయేవారు. అక్కడ క్రూరమృగాల బాధ ఉన్నా అంతకన్నా భయంకరమైన ప్రమాదము కరుడుగట్టిన దొంగల బెడద ఉండేది. అక్కడ ఇద్దరు బాటసారులు తొలిసారిగా కలుసుకున్నారు.
అన్నా, ఎక్కడికి పోతున్నావు?
ఇక్కడ అడవిలో శివాలయం ఉందంట. శివుణ్ణి దర్శించడానికి వెళ్తున్నాం.
నీకు ప్రాణాల మీద ఆశ ఉంటే ఒక్క అడుగు కూడా ముందుకు వేయొద్దు. ఆ శివాలయానికి ఆ వైపు వెళ్ళిన వారు ప్రాణాలతో బయటపడినట్లు దాఖలాలు లేవు.
ఏమైందన్నా? కాస్త వివరంగా చెప్పు.
ఇక్కడకు రెండు కోసుల దూరంలో దొంగవరమనే గ్రామం ఉంది. అక్కడ కరుడుగట్టిన గజదొంగ భీమన్న ఉన్నాడు. వాడు అక్కడ మాటు వేసి ప్రజల్ని దోచేస్తాడు. రాత్రిపూట పట్టణాలు, గ్రామాల మీదపడి సర్వం దోచుకుపోతాడు. వాడు ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడడు. భీమన్న తాత ముత్తాతల కాలం నుండి దొంగవరం కరుడుగట్టిన దొంగలకు ప్రసిద్ధి. భీమన్న తాతగారి హయాంలో పది మంది కుటుంబాలు ఉండేవి. దాయాదులందరూ కలిసి ఒకే చోట బ్రతికేవారు. రాను రాను ఎందుకో కేవలం భీమన్న కుటుంబం ఒక్కటి మాత్రమే మిగిలిపోయింది. మిగిలిన వారెవరూ ఎక్కడెక్కడికి వెళ్లారో తెలియదు. భీమన్న తిరుగులేని దొంగిక్కడ. అతని పేరు చెప్తే ప్రజలు గజగజలాడిపోతారు.
నువ్వు చెప్తుంటే భయమేస్తోంది. నా ఒంట్లో వణుకొస్తోందన్నా. సరే అన్నా, వచ్చిన దారినే వెళ్ళిపోదాం. ఇక్కడుంటే మన ప్రాణాలకే ప్రమాదం.
భీమన్నకు తన చోరవృత్తిమీద అత్యంత అభిమానం, గౌరవం ఉన్నాయి. తను ఈ చోరవృత్తి వలనే అంతులేని ఆస్తులు కూడబెట్టుకున్నాడు భీమన్న. భీమన్న భార్య పేరు సులోచన. భర్తను కంటికి రెప్పలా కాపాడుకుంటుంది. వారికి ఒక్కడే కుమారుడు. అతని పేరు నాగరాజు. నాగరాజుక్కూడా పాతికేళ్లొచ్చాయి. ఇప్పుడిప్పుడే దొంగతనాలు చేయడంలో మంచి ప్రావీణ్యత సంపాదించుకున్నాడు. ఒకరోజు భీమన్న నాగరాజును పిలిచి ఇలా అన్నాడు.
నాయనా నాగరాజు, నాకు వయసు మీద పడుతోంది. ఇన్ని రోజులు ఈ చోరవృత్తిని నమ్ముకొని ఇంత ఆస్తిని కూడబెట్టుకున్నాను. నా తర్వాత ఈ చోరవృత్తి నీకు వారసత్వంగా వస్తుంది. నువ్వు ఈ పనిలో ఆరితేరిపోవాలి. ఇంతవరకు నువ్వు చిన్నా చితకా దొంగతనాలు మాత్రమే చేస్తున్నావు. నువ్వు పట్టణానికి వెళ్ళి అక్కడున్న జమీందారులు, పెద్ద పెద్ద వర్తకుల ఇల్లు కొల్లగొట్టుకుని రావాలి. నీకు పెద్ద పెద్ద దొంగతనాలు ఎలా చెయ్యాలో వాటి మెలకువల గురించి నేర్పించాను. ఈసారి నుండి దొంగతనం బాధ్యతలను నీకప్పగిస్తున్నాను.
ఇది మనకు వారసత్వంగా వస్తున్న కులవృత్తి, మన జీవిత ఆధారం.
అని అన్నాడు భీమన్న. నాగరాజుకు చిన్నతనం నుండి దొంగతనాలు చేయడమంటే ఇష్టంలేదు. అది ఒక నీచమైన, పాపమైన కార్యమని తలపోసేవాడు. తండ్రికి భయపడి చిన్నా చితకా దొంగతనాలు చేసేవాడు. తనకి దొంగతనం చేసి బ్రతకాలనే ఆకాంక్ష పోయింది. శారీరకంగా ఒళ్ళు వంచి కష్టపడి పనిచేస్తే అందులో ఉన్న ఆత్మసంతృప్తి ఎందులోనూ దొరకదు అని అనుకునేవాడు నాగరాజు.
నాయనా, నీకెన్నోసార్లు చెప్పాను. నువ్వు కోట్లాది ఆస్తులు సంపాదించావు. దొంగతనాలు చేసి రక్తం పిండి సొమ్ములు సంపాదించావు. ప్రజలను నానా ఇబ్బందులకి గురిచేశావు. ఎంతోమంది ప్రజలు నీతో పోరాడి ప్రాణాలు పోగొట్టుకున్నారు కూడా. నువ్వు మారితే మంచిది. దొంగతనాలు చేసి బ్రతకడానికి కాలం చెల్లింది. మంచిగా నీతిగా బతికితే పది మంది మనల్ని వేనోళ్లు పొగుడుతారు, మనల్ని అభినందిస్తారు కూడా.
నా ముందే పుట్టి నా ముందరే పెరిగి నాకే నీతులు నేర్పిస్తున్నావా నాగరాజు? నా కొడుకు నా స్థానాన్ని నిలబెడతాడని, ఈ దేశంలోనే ఒక పెద్ద దొంగగా ప్రావీణ్యం సంపాదిస్తాడనుకుంటే నువ్వు చేతకాని దద్దమ్మలా మాట్లాడుతున్నావు.
నీలా దొంగతనాలు చేస్తూ చీకటి బతుకు బతకడం నాకిష్టం లేదు. అయినా కావాల్సినంత సంపాదించావు, ఇంక దేనికి? ఈ వృత్తికి ఇకనైనా స్వస్తి చెప్పేయి.
అంతలో సులోచన ఈ ఘర్షణను విని అక్కడికి వచ్చింది.
నాయనా నాగరాజు, వయసులో చిన్నవాడివి. నాన్నగారు ఎంతో ఆలోచించి నీ బాగుకోసం చెప్తున్నారు. ప్రజలు కూడా మన కులవృత్తి చోరవృత్తి అని మారు మాట్లాడకుండా ముడుపులు చెల్లిస్తున్నారు. ప్రజల ఆస్తులను అలా వేరే దొంగల బారిన పడకుండా మనం కాపాడుతున్నట్లే లెక్క. ఈ ఇలాకాలో మీ తండ్రిగారి ఆధిపత్యానికి లోటులేదు. నాన్న తర్వాత ఆ ఆధిపత్యం నీకే వారసత్వంగా వస్తుంది. నాన్న చెప్పినట్లు వినుబాబూ.
అని అన్నది సులోచన కొడుకును బుజ్జగిస్తూ.
అమ్మా, నీకు లౌకిక వ్యవహారాలు తెలియవు. దొంగతనం వారసత్వంగా వచ్చిన కులవృత్తి నాకు అవసరం లేదు. మనం చేస్తున్నది తప్పు వృత్తి అని మీరిద్దరూ ఎప్పుడు తెలుసుకుంటారు?
చీచి, చవట దద్దమ్మలాగున్నావు. నేను దొంగతనాలు చేసేది మనం బ్రతకలేక కాదు, అది మన తాతల నుండి వస్తున్న వృత్తి. ఒకప్పుడు మా తాతల పేర్లు చెబితే జనాల ఇళ్లల్లో ఇనుప పెట్టెలు గజగజలాడిపోయేవి. నువ్వు కూడా అంతటివాడివే అవుతావనుకున్నాను. నా కడుపున చెడబుట్టావు.
అని అన్నాడు భీమన్న కోపంగా.
నాయనా, సమాజం దృష్టిలో మనం దొంగలం. నువ్వెంత మంచి పనులు చేసినా నీకీ దొంగతనం పాపం ఊరికే పోదు. ఈ కర్మ మనల్ని వేధిస్తూనే ఉంటుంది. నీ వంశమంతా చోరవృత్తిలో నిలిచిపోవాలనుకుంటే అంతకన్నా తెలివి తక్కువతనం ఉండదు. ఏ వృత్తి కాలగమనంలో నిలబడలేదు. ప్రతి వృత్తి దెబ్బతింటుంది. ప్రజలు ఆదరించరు. నిన్ను ప్రజలు రాళ్లతో కొట్టి తరిమి చంపే రోజొస్తుంది.
రోజులు మారుతున్నాయి, గుర్తుపెట్టుకో
అని చివరివరకు తండ్రిని మార్చడానికి వివిధ రకాలుగా చెప్పిచూశాడు నాగరాజు. కాని మంకుపట్టు పట్టిన తన తండ్రికి నాగరాజు చెప్పిన మంచి మాటలు రుచించడం లేదు. తాను నమ్మిన సిద్ధాంతమే గొప్ప అని తలపోశాడు. ఎవరు ఎన్ని చెప్పినా వినే స్థితిలో లేడు తండ్రి భీమన్న. భీమన్న చిందులు వేస్తూ బిగ్గరగా అరుస్తూ ఇలా అన్నాడు కొడుకుతో.
నాగరాజు, ఈనాటి నుంచి నీ బతుకు నీది, నా బతుకు నాది. ఎప్పటికైనా సరే నువ్వు నా దారికి రాక తప్పదు.
అని అన్నాడు భీమన్న. నాగరాజుకు తండ్రిని ఎలా మార్చాలో తోచడం లేదు. ఎన్నిసార్లు చెప్పినా తండ్రి చెవికెక్కించుకోవడం లేదు. అందుకే తండ్రికి చెప్పకుండా ఒకనాడు ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. దగ్గరున్న పట్టణానికి వెళ్ళి ఏదైనా ఉద్యోగం వెతుక్కొని చేరాలని అనుకున్నాడు. చిన్నా చితకా ఉద్యోగం వచ్చినా నాగరాజు చేయడానికి ఉద్యుక్తుడయ్యాడు. కాని గజదొంగ భీమన్న కొడుకు నాగరాజు అని చాలామందికి తెలిసిపోయింది. ఎవరూ కాని అతడికి ఉద్యోగం ఇవ్వలేదు సరికదా, చాలా అవమానకర రీతిలో మాట్లాడారు.
ఓయ్ నాగరాజు, మీ అయ్యలాగా దొంగతనాలు చేసి బతకచ్చు కదా
అని ఈసడించుకొని మాట్లాడారు. నాగరాజు మనసు బాధతో నిండిపోయింది. దొంగ కొడుకైనంత మాత్రాన తనకు ఎవరూ ఏ ఉద్యోగం ఇవ్వడానికి ముందుకు రాలేదు. తన ముఖం కేసి చూడ్డానికి కూడా ప్రజలు అసహ్యించుకుంటున్నారు. చేసేదేమీ లేక నాగరాజు మళ్ళీ తన స్వగృహానికి బయల్దేరాడు. చింతాక్రాంతుడైన నాగరాజు మనసు బాధతో నిండిపోయింది. ఈ లోకంలో మంచిగా బ్రతకడానికి కూడా ఇన్ని కష్టాలా అని అనుకున్నాడు. ఇంటికి వచ్చిన కొడుకు విచారంగా ఉండడం చూసి తండ్రికి కథ అర్థమైపోయింది.
ఏం బాబూ, బ్రతికే మార్గం దొరికిందా? నీతిగా బ్రతకాలని వెళ్ళావు కదా, ఏదైనా ఉద్యోగమైనా సంపాదించుకున్నావా?
అని అన్నాడు భీమన్న కాస్త కవ్వింపుగా.
నువ్వు గజదొంగవని ఈ దేశం అందరికీ తెలుసు. అలాంటి గజదొంగ కొడుక్కి నాకెందుకు ఉద్యోగం ఇస్తారు? చిచి, నీ కొడుకునని చెప్పుకోవడానికే నాకు సిగ్గుగా ఉంది. నిన్ను నన్ను ఎరగని కొత్త ప్రదేశానికి వెళ్ళి బతుకుదాం అనుకుంటున్నాను. అంతేగాని నీతి నియమం లేని దొంగతనాలు మాత్రం చెయ్యను.
అలాగే వెళ్ళు. నాలుగు రోజులు పస్తులుంటే నువ్వే తిరిగొస్తావు.
తిరిగి వస్తాను, కానీ పస్తులుండి కాదు. పుట్టిన ప్రతివాడు దొంగతనాలు దోపిడీలు చెయ్యనిదే బ్రతకలేడనని అభిప్రాయాన్ని మార్చిన రోజున నేనింటికి తిరిగి వస్తాను. తమ పొట్టకోసం ఎదుటివాళ్ళు పొట్టకొట్టడం మంచైనవాడు చెయ్యాల్సిన పని కాదని నువ్వు గ్రహించిన రోజున తిరిగి వస్తాను.
అని నాగరాజు ఊరు వదిలి వెళ్ళిపోయాడు. కొడుకు ఇలా చేస్తాడని భీమన్న గ్రహించలేదు. తప్పనిసరిగా మళ్ళీ తిరిగి వచ్చి తన చోరవృత్తిని ఆరంభిస్తాడని అనుకున్నాడు. కులవృత్తిని నమ్ముకున్నవాడు ఎప్పుడూ చెడిపోలేదు. దొంగతనం చేయడం తమ కులవృత్తి అని అనుకున్నాడు మనసులో భీమన్న.
రోజులు గడిచిపోతున్నాయి. నాగరాజు ఎక్కడున్నాడో, ఎలా బతుకుతున్నాడో తెలియక భీమన్న కుంగిపోయాడు. అతడికి తిండి కూడా సహించడం లేదు. భీమన్న మెల్లగా దొంగతనాలు చేయడం మానుకున్నాడు. బయట ఎక్కడా తిరగలేకపోతున్నాడు. తప్పు చేశానన్న అపరాధభావం ఆయన్ని కుంగదీస్తోంది. భీమన్నలో వచ్చిన ఈ మార్పు అందరికీ కనిపించింది. క్రమక్రమంగా ప్రజలకు దొంగల భయం పోసాగింది. ఆ చుట్టుపక్కల ప్రాంతాల వారు నిర్భయంగా తిరిగే అలవాటు చేసుకున్నారు. భీమన్నలో వచ్చిన ఈ మంచి మార్పును చూసి ప్రజలు ఆనందపడసాగారు. కాని అంతలో ఒక భయంకరమైన వార్త వినవలసి వచ్చింది. పక్క పట్టణంలో ఒక వర్తకుడి ఇంట్లో లక్షల విలువ చేసే నగలు చోరీకి గురయ్యాయి. ఈ సంగతి విని భీమన్న నిర్ఘాంతపోయాడు. తన భార్య సులోచనతో ఆ రాత్రి ఇలా మదనపడుతూ అన్నాడు.
సులోచన, ఈ దొంగతనం నేను చేయలేదు. నా మనస్సాక్షిగా నేను చెబుతున్నా.
బాధపడకండి, నాకు తెలుసు మీరు దొంగతనాలు చెయ్యడం మానుకున్నారని. నిజం నిలకడ మీద తెలుస్తుంది.
నేను ఇప్పుడు ప్రజలకు నిర్దోషి అని నిరూపించుకోవాలి సులోచన. నాకింకా దొంగతనాలు చేసి సంపాదించాలనే ఆశ లేదు. కానీ ప్రజలు నన్ను నిర్దోషి అని ఎలా గుర్తిస్తారు? ఈ దొంగతనం నా ఇలాకాలో ఎవడో చేశాడంటే ఖచ్చితంగా తెలిసినవాడే చేసుంటాడు. వాడు నాకు పోటీగా దొంగతనం చేస్తున్నాడంటే వాడికి ఎన్ని గుండెలుండాలి? నాలుగైదు కోసుల దూరంలో నా నాయకత్వానికి తిరుగులేదు.
మీరు నా పెనిమిటి అయిన కాడ్నుంచి చూస్తున్నా. మీరిట్లా బాధపడడం నేను ఎప్పుడూ చూడలేదు. ఈ పరిస్థితిలో మన కొడుకు నాగరాజు కూడా మన దగ్గర లేడు.
ఈ దొంగతనం మనకు తెలిసినవాడే ఎవడో చేసి ఉంటాడు. వాణ్ణి రెండు రోజుల్లో ప్రజలకు అప్పగించి నా నిర్దోషిత్వాన్ని నిరూపించుకుంటాను.
అలాగే చేయండి, హాయిగా నిద్రపోండి రాత్రికి.
ఎన్ని రోజులు, ఎన్ని రాత్రింబవళ్లు వెతికినా ఆ కొత్త దొంగను పట్టుకోవడంలో విఫలమయ్యాడు భీమన్న. ఇంకా చిల్లర దొంగతనాలు జరుగుతూనే ఉన్నాయి. మళ్లీ ప్రజల్లో భయం పట్టుకుంది. ఈ దొంగతనాలు చేస్తున్న ఆగంతక దొంగ ఎవరో ప్రజలకు అర్థం కావడం లేదు. ఇంతలో ఒక అనూహ్యమైన సంఘటన జరిగింది. భీమన్న రాత్రిళ్ళు ఆ ఆగంతక దొంగను పట్టుకోవడంలో ఇల్లు వదిలి తిరుగుతుండగా భీమన్న ఇంటిలో లేని విషయం తెలుసుకుని భీమన్న ఇంటిలోనే పెద్ద దొంగతనం జరిగింది. భీమన్న ఇంటిలో పూర్తిగా ఏమీ మిగల్చకుండా బంగారం, నగలు, వెండి, వజ్రాలు అన్నీ దోచుకుపోయారు. భీమన్న పెళ్ళాం కాళ్ళు చేతులు కట్టిపడేసి ఎన్నో ఏళ్లుగా కూడబెట్టిన ధనాన్ని కూడా దోచుకుపోయాడు. ఈ దెబ్బకు భీమన్న సర్వం కోల్పోయాడు. ఇంటికి వచ్చిన భీమన్న పెళ్ళాం కట్లు తీసేసి భోరున ఏడ్చాడు.
ఒక్క దెబ్బతో నన్ను ఎవరో ఆ దొంగ బికారిని చేసి పడేశాడు. ఎవడో అగంతక దొంగ, దొంగలకు దొంగ, నాకంటే తెలివిమంతుల్లా ఉన్నాడు.
తలుపులన్నీ బిగించి పడుకొన్నా. అర్ధరాత్రి వేళ అలికిడి అయితే లేచి చూస్తే అప్పుడే ఓ ఆగంతకుడు నన్ను కట్టిపడేసి నా నోటిలో గుడ్డలు కుక్కాడు. మన ఇనపెట్టె అవలీలగా తెరిచి ఉన్నదంతా పెద్ద సంచుల్లో వేసుకుని నిమిషాల్లో మాయమైపోయాడు.
అని అన్నది సులోచన ఏడుస్తూ.
అయిందేదో అయింది సులోచన. నేను పట్టణానికి వెళ్ళి వర్తకులను ముడుపులు అడుగుతాను. ఇప్పుడు నేను బికారిని.
అలా అని ఆ మరుసటి రోజు భీమన్న పట్టణానికి వెళ్లి ముడుపులు అడగసాగాడు. ఒక పేరొందిన వర్తక శ్రేష్ఠిని ఇలా అడిగాడు.
నేను మారిపోయాను వర్తక శ్రేష్ఠి. నేనిప్పుడు గజదొంగను కాను. నాకు బ్రతకటానికి నెల నెలా ముడుపులిప్పించండి. భీమన్నా, నువ్వు కరుడుగట్టిన దొంగవని ఈ పరిసర పట్టణాల్లో, గ్రామాల్లో అందరికీ తెలుసు. నువ్వు మారావని చెప్పినా నిన్ను ఎవ్వరూ దగ్గరికి రానివ్వరు. నువ్వు ప్రజల సొమ్ము కొల్లగొట్టావు. కర్మ నిన్ను ఊరికే వదలదు. ముడుపులని ఇంకొక్కసారి మమ్మల్ని అడిగావో ప్రజల చేత నిన్ను కొట్టించి నిన్ను ఈ ఊర్లో నుంచే గెంటిచ్చేస్తా.
అని అన్నాడు వర్తకుడు కోపంగా. వర్తకుడి ఇంటి ముందర గుమిగూడిన ప్రజలందరూ భీమన్నను అసహ్యించుకుంటూ నోటికొచ్చినట్లు తిట్టసాగారు. అవమానభారంతో భీమన్న ఇంటిదారి పట్టాడు. భీమన్నకు ఇక ఆ ఊర్లో తలెత్తుకుని తిరగలేననిపించింది. ఒకరోజు రాత్రి తన భార్యను తీసుకుని ఆ ఊరు వదిలి ఇంకెక్కడికైనా వెళ్లి బ్రతకాలని బయల్దేరిపోయాడు. కొంతదూరం వెళ్ళగానే భీమన్నకు తన కొడుకు ఎదురయ్యాడు. నాగరాజును చూసి ఆశ్చర్యపోయాడు భీమన్న. భీమన్న కొడుకును కౌగిలించుకుని జరిగిందంతా చెప్పాడు.
బాధపడకు. నిన్ను ఈ ఊరి వాళ్ళు ప్రాణాలతో వదిలేసినందుకు సంతోషించు. నా ఇంటికి పోదాం పద, హాయిగా బతుకుదాం.
నేనంటే గజగజలాడే ధనవంతులు కూడా నన్ను కుక్క కన్నా హీనంగా చూస్తున్నారు. ఎందుకో నాకర్థం కావటం లేదు. నాలో ఏ బలహీనత కనపడింది? నేనంటే ప్రజలకు ఎందుకు అంత చులకనైపోయాను?
నీకు నీ వృత్తి పట్ల గౌరవం, విశ్వాసం ఉన్నంతవరకు ధనవంతులు నిన్ను చూసి గజగజలాడారు. నువ్వు దొంగతనాలు చేయట్లేదని నమ్మించడానికి నానా ఆగచాట్లు పడి వారి దృష్టిలో నువ్వు లోకువైపోయావు. నువ్విప్పుడు కూరలు పీకిన పామువి. ఎందుకంటే నిన్ను మించిన దొంగ ఇప్పుడు పుట్టుకొచ్చి నిన్నే దోచుకున్నాడు. ఇక నువ్వు దొంగతనాలు చేయట్లేదని తెలుసుకుని కొందరు కొత్త దొంగలు దొంగతనాలు చేస్తున్నారు. కాబట్టి నువ్వు దొంగతనాలు ఆపినా వేరే ఒకరు దొంగతనాలు చేస్తూనే ఉంటారు. ధనికులు ముడుపులా దొంగలకు చెల్లిస్తారు కాని నీకెందుకు చెల్లిస్తారు? అసలు ఈ వృత్తి లక్షణమే అంత. ఎప్పుడో ఒకప్పుడో కథ అడ్డం తిరుగుతుంది. సంఘానికి బరువైనవాడు పతనం కాక తప్పదు.
అని అన్నాడు నాగరాజు.
నాయనా నాగరాజు, మొదట నువ్వు ఈ మాట చెప్పినప్పుడు నాకు తలకెక్కలేదు. ఈ కొత్త దొంగ నా పొట్ట కొట్టడమే కాక నా కళ్ళు కూడా తెరిపించాడు. ఇక నేను దొంగతనాలకు పోను. కష్టం చేసి నీతిగా నిజాయితీగా బ్రతుకుతాను
అని అన్నాడు భీమన్న కొడుకును హత్తుకుంటూ.
నాయనా, వాడు నిజమైన దొంగ కాదు. నిన్ను మార్చడానికి అలా నాటకం ఆడాడు. నీలో మార్పు కోసం ఇంత నాటకం ఆడాల్సి వచ్చింది. నీ ఇంట్లో దొంగతనం చేసింది కూడా ఆ కొత్త దొంగే.
ఆ? ఎవరా అగంతక దొంగ? ఎవడా దొంగలకు దొంగ?
ఎవరో కాదు నాయనా, నేనే ఆ కొత్త దొంగ. నిన్ను మార్చడానికి ఇలా నాటకం ఆడాల్సి వచ్చింది.
అని అన్నాడు నవ్వుతూ. అప్పటినుండి తండ్రి తల్లితో సహా ఎక్కడ గిరిజన ప్రదేశాలకు వెళ్ళి అక్కడ కాపురం పెట్టాడు నాగరాజు. తండ్రి కొల్లగొట్టిన సొమ్మంతా బీదా బిక్కి జీవనోపాధి కోసం ఖర్చు చేశారు. గిరిజన ప్రాంతాల్లో చెరువులు తవ్వించారు. చెట్లు నాటించి రహదారులు వేయించారు. నాగరాజు భీమన్నల కీర్తి ప్రతిష్టలు నలుదిశలా వ్యాపించింది. ఇప్పుడు భీమన్న హాయిగా తృప్తిగా జీవించసాగాడు. మంచి సుగుణాలున్న కోడల్ని తెచ్చుకొని నాగరాజుకి ఘనంగా వివాహం జరిపించాడు. గిరిజన ప్రజలు భీమన్నను తమ నాయకుడిగా ఎంచుకున్నారు. అందరూ సుఖసంతోషాలతో ఐకమత్యంగా బ్రతకసాగారు.